నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పరకామణి కేసుకు సంబంధించి టీటీడీ మాజీ విజిలెన్స్ satish kumar అయితే అనుమానాస్పద మృతి చెందింది అందరికీ తెలిసిందే. అయితే వైసీపీ వాళ్ళైతే ఇది హత్య కాదని విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. నిజంగా ఈ కేసుకు సంబంధించి ఇప్పటికైతే ఇన్వెస్టిగేషన్ కూడా లోతుగా విచారించే అవకాశం అయితే ఉంది. ఇక ఏమేమి ఈ ఆరోపణలు రాబోతున్నాయి, దీని వెనక ఎంతమంది కుట్రలు ఉన్నారు, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు.
సార్, ఈ పరకామణి కేసుకు సంబంధించి సతీష్ కుమార్ని అనుమానాస్పదంగా మృతి చెందడం ఇది బాధాకరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలన వార్త అయితే ఇది వస్తుంది. అసలు ముఖ్యంగా చూసుకుంటే ఇది వైసీపీ వాళ్ళైతే హత్య కాదని విమర్శిస్తున్నారు. అయితే అసలు దీని వెనుక పెద్ద కుట్రనే ఉందని మనకు వస్తున్న వార్త. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు సార్?
మీరు అన్నట్టు ఇది చాలా రెండు రాష్ట్రాలని కుదిపేస్తున్న వార్తమ్మ. ఎందుకంటే ఆయన ఒక పోలీస్ అధికారి, ఇన్స్పెక్టర్ ర్యాంక్లో ఉన్నాడు, రైల్వే పోలీసులో ఉన్నాడు. గతంలో మీరు అన్నట్టు పరకామణి కేసు అని అంటున్నారు, కానీ అసలు పరకామణి ఏంటి అనేది కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. పరకామణి అంటే శ్రీవారి ఆలయంలో అంటే వెంకటేశ్వరుడి హుండీ ద్వారా వచ్చినటువంటి నగదు కానివ్వండి, లేకపోతే విరాళాలు ఏవైనా సరే, నగలు కానివ్వండి, నాణ్యాలు కానివ్వండి, అన్నిటినీ ఒకసాట పోగు చేసి కుప్పలాగా పోసి ఒక హాల్ ఉంటుంది. పూర్తి భద్రతా పరంగా పటిష్టమైన ఏర్పాట్లు చేసిన ప్రదేశాన్ని పరకామణి అంటారు. అసలు ఈ పరకామణి అనేది గతంలో శ్రీవారి ఆలయంలో అంతర్భాగంగానే ఉండేది. కానీ కొన్ని పరిపాలనాపరమైనటువంటి అంశాల వలన, భక్తుల రద్దీ పెరగటం వలన పరకామణిని ఇప్పుడు శ్రీవారి ఆలయం వెలుపల ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అసలు పరకామణిలో అసలు ఒక నాణ్యాన్ని కూడా తీసుకెళ్ళటానికి అవకాశం లేనంత భద్రతా ఏర్పాట్లు ఉంటాయి. ఇప్పుడు నుంచి కాదు, పూర్వకాలం నుంచి కూడా అనేక మంది దాని మీద సిబ్బంది కాపలా చూస్తూ ఉంటారు, ఎన్నో కళ్ళు పరిశీలిస్తూ ఉంటాయి. తర్వాత వెళ్ళిన వ్యక్తులు కూడా చాలా, అంటే మనం ఇలాంటి సివిల్ డ్రెస్లో వెళ్ళటానికి లేదు, ఒక సింపుల్గా లుంగి కట్టుకోవాలి, తర్వాత పైన ఒక అంగవస్త్రం కప్పుకోవాలి, అంతేగాని విపరీతమైన ఇట్లా జేబులు కథ కార్ఖానా ఉండేటట్టుగా వెళ్ళటానికి అవకాశం లేదు. అందువల్ల గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. కానీ ఇప్పుడు జరిగిన ఈ పరకామణిలో జరిగిన దొంగతనం ఏదైతే ఉందో ఇది దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా సాగింది అనేది అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైతే రవికుమార్ ఉన్నాడో ఆయన జిఆర్ స్వామి మఠం నుంచి వస్తున్న ప్రతినిధి అనమాట. ఈ ఈ పరకామణిలో తిరుమల తిరుపతి ఉద్యోగులతో పాటు సంబంధిత ఉద్యోగులతో పాటు కొంతమంది భక్తులు, ఇతర మఠాలకు చెందిన ప్రతినిధులు కూడా ఇందులో పాల్గొంటారు. పారదర్శకంగా జరుగుతుంది అని చూపించడానికి ఇతను కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం ఇక్కడి నుంచి తరలించుకెళ్ళిపోయి ఆస్తులు కొనుక్కున్నాడు అంటే అక్కడ ఒక వ్యవస్థీకృతంగా ఈ దొంగతనం అనేది జరుగుతూ ఉందనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఒకరోజు తీయొచ్చు, రెండు రోజులు తీయొచ్చు, మూడు రోజులు ఎవరైనా తీయొచ్చు. కానీ ప్రతిరోజు ఇంత పెద్ద భారీ ఎత్తున వెళ్తుందంటే అది లోపల వ్యక్తులతోనూ తర్వాత టీటీడీలోను ఉద్యోగులతోనూ అంటే కుమ్మక్క అవ్వకుండా ఇది జరిగే అవకాశం లేదు. కానీ ఇప్పుడు ఈ satish kumar ఎవరైతే ఉన్నారో ఆయన అసిస్టెంట్ విజిలెన్స్ ఇన్స్పెక్టర్గా ఉన్న టైంలో ఆయన ఫిర్యాదు చేశాడు. ఇతను రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాడు, కెమెరాలో చూసి పట్టుకుని ఫిర్యాదు చేస్తే అప్పుడు ఈ స్టోరీ బయటకు వచ్చింది. అసలు వచ్చినప్పుడు ఇది పాలక మండలి దృష్టికి వెళ్ళింది. చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ అంటే ఒక ఎస్పీ క్యాడర్ అధికారి ఉంటారు టీటీడీలో కూడా, స్టేట్ గవర్నమెంట్ నుంచి డిప్యుటేషన్ మీద, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా డిప్యుటేషన్ మీద తీసుకోవచ్చు. ఇతను కూడా ఈ స satish kumar కూడా రైల్వే పోలీస్ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చాడు అసిస్టెంట్ అసిస్టెంట్ విజిలెన్స్ అధికారిగా. ఆ టైంలో ఈ ఫిర్యాదు ఇచ్చాడు ఆయన. అప్పుడు డొంక లాగితే తీగ లాగితే డొంక కదిలినట్టు చాలా లోతైన అంశాలు బయటకు వచ్చినాయి. దీన్ని ఆనాటి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి స్థానికంగా ఉండే తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి అసలు ఈ రవికుమార్ అనే అతను ఎక్కడెక్కడ ఎంతెంత ఆస్తులు సంపాదించాడని వాళ్ళు బహుశా ప్రైవేట్గా తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి ఇంట్రాగేట్ చేసి వాళ్ళ అంతటా వాళ్ళు ఎంత అనేది ఒక అవగాహనకు వచ్చి వాళ్ళు ఏం చేశారంటే ఒక పద్నాలుగు కోట్ల రూపాయల మేర మాత్రం శ్రీవారికి తిరిగి అతను రాసేటట్టుగా, అంటే శ్రీవారికి అది స్వాధీనం చేసేటట్టుగా ఒక ఒప్పందం చేసుకుని ఆ ఒప్పందాన్ని లోక్ అదాలత్ ద్వారా దాన్ని లీగలైజ్ చేశారు. అసలు లోక్ అదాలత్ ద్వారా ఇట్లాంటి థెఫ్ట్ కేసుల్ని ఉపసంహరించుకునే అవకాశం లేదు. ఇప్పుడు నేను అనుకోండి వ్యక్తిగతంగా నా సొమ్ము ఎవడన్నా దొంగతనం చేసి తిరిగిస్తానంటే నాకు ఎంత పోయిందో నాకు తెలుసు కాబట్టి అంతా తిరిగిస్తున్నాడు, దాదాపుగా తిరిగిస్తున్నాడంటే ఆ కేసు మళ్ళీ కోర్టు ఇదంతా ఎందుకని ఒప్పుకోవచ్చు. కానీ అది ఒక వ్యవస్థ, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైనటువంటి చాలా విస్తృతమైనటువంటి వ్యవస్థ, సంస్థ. అలాంటి సంస్థ తరపున నిర్ణయం తీసుకోవటానికి వీళ్ళెవరు, వీళ్ళు ఎవరి ద్వారా పాలక మండలిలో ఆమోదం పొందలేదు. అసలు ఈవెన్ పాలక మండలిలో ఆమోదం పొందినా కూడా దానికి కూడా చట్టబద్ధత లేదు. ఎందువల్లంటే అది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకు కూడా ఒక విభాగం ఉంది కాబట్టి వాళ్ళు విచారణ చేయాలి. ఒకవేళ వీళ్ళతో పాటు తిరుమల తిరుపతి వన్ టౌన్ పోలీసులు కూడా దీన్ని కేసు రిజిస్టర్ చేశారు. వీళ్ళు అందరూ ఇన్వెస్టిగేట్ చేసి ఒక స్పష్టంగా అతను మీ ఇంత దొంగతనం చేశాడని రికవర్ చేయాలి కోర్టు ద్వారా తప్ప ఇది మరొక రకంగా చేయటానికి వీలు లేదు. అది చేసేసి దాన్ని దాన్ని అడ్డం పెట్టుకుని ఈ కరుణాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా బెంగళూరు, చెన్నై, హైదరాబాదుల్లో ఈ రవికుమార్ పేరు మీద ఉన్న ఆస్తుల్ని వాళ్ళ బంధువులు బినామీ పేర్ల మీద కూడా చాలా వరకు రాయించేసుకున్నారు. అందువల్ల ఈ కేసు అషప్ చేశారనేది ఉంది. ఇప్పుడు ఈ కేసు అప్పుడు ఈ సతీష్ కుమార్ని కూడా వీళ్ళు బెదిరించి, అతనే కదా ఫిర్యాదుదారు, ఆ రోజు అతన్ని ఒప్పించి దీన్ని లోక్ అదాలత్లో మమ అనిపించారు. కానీ ఈ కేసు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి రీఓపెన్ అయింది. అంటే ఒక సుమోటోగా తీసుకున్నట్టే దాదాపుగా అసలు ఈ విషయాన్ని ఒక జర్నలిస్ట్ తీసుకెళ్ళాడు. అప్పుడు ఇలా ఎలా చేస్తారో, అసలు దీనికి చట్టబద్ధత లేదు, లోక్ అదాలత్లో చేసుకున్న వీళ్ళ రాజీని చూసిన తర్వాత అసలు ఆ జడ్జి ఎలా ఇచ్చాడు ఇది, దీనికి ఎట్లా చట్టబద్ధత లేదు, కేసును మొత్తం రీ ఇన్వెస్టిగేట్ చేయమంటే ఇప్పుడు జరుగుతుంది. అందులో భాగంగా ఆయన పదమూడవ తారీఖున అక్కడి నుంచి బయలుదేరటం, ఈ రైల్లో వస్తా ఉండగా మీరు అన్నట్టు ఇది నిన్న కోర్టు దృష్టికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ గౌరవ న్యాయమూర్తులు కూడా మేము కూడా షాక్ తిన్నామని చెప్పారు. ఎందుకంటే అతను పోలీస్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదుదారుగా ఉండి వాంగ్మూలం ఇవ్వటానికి ఆ రాత్రి ట్రైన్ ఎక్కితే ఆ ట్రైన్ ఎక్కుతా ఉన్న మనిషి తర్వాత తిరుపతిలో దిగలేదు, కానీ బ్యాగ్ మాత్రం ఇక్కడికి చేరింది. ఇరవై తొమ్మిదిలో సీట్లో ఉండాల్సిన ఏసీ ఫస్ట్ క్లాస్ బోగీలో పదకొండో నెంబర్ దగ్గర ఉంది. ఆయనకి తెలీదా ట్రైన్ రైల్వేలోనే సిఐగా ఉన్న వ్యక్తి, రైల్వే భద్రతా విభాగాన్ని చూసే వ్యక్తికి ఇరవై తొమ్మిదో నెంబర్కి పదకొండో నెంబర్కి సీటుకి తేడా తెలీదా? ఖచ్చితంగా తను ఎందుకు కూర్చుంటాడు? కాబట్టి ఇక్కడ అనేక అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఫొరెన్సిక్ ల్యాబ్ పంపారు ఆయన ఫోన్ కూడా. అసలు అసలు గత కొంతకాలంగా గత నాలుగైదు రోజుల్లో ఈయన ఎవరు మాట్లాడుతున్నాడు, ఎట్లా జరుగుతుంది అనేది ఇది పెద్ద మిస్టరీ. ఏంటంటే రైల్వే ఇప్పుడు ఎవరు కూడా చెప్పని విషయాల్ని ఎవరు కరుణాకర్ రెడ్డి గారే ఎందుకు స్పందించాడనేది చాలా అనుమానాలు కలుగుతున్నాయి. ఇవాళ వాళ్ళ కుటుంబానికి అనుమానం కలిగింది, ఆ సామాజిక వర్గానికి కలిగింది, తర్వాత వాళ్ళ బంధువులు, తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనుమానాలు కలిగిన కారణం ఏంటంటే ఆయన చాలా తీవ్రాతి తీవ్రంగా స్పందించాడు కరుణాకర్ రెడ్డి గారు. అసలు ఆయనకి ఏం సంబంధం? తర్వాత ఆయన ఏమన్నా విచారణ అధికారా, పోలీసా, లేకపోతే ఒక జడ్జా? తను ఏకపక్షంగా ఇది సూసైడ్ అని ఇప్పుడు గతంలో వివేకానంద రెడ్డి గారితో కూడా గుండెపోటని ప్రకటించారు, వాళ్ళ పేపర్లోనూ ప్రచా ప్రచురించారు, ప్రసారం చేశారు. అసలు వీళ్ళకి ఏం సంబంధం? అందులోనూ ఆయనే ఇదంతటికి నడిపిన సూత్రధారే కరుణాకర్ రెడ్డి గారు. ఈ దీన్ని లోక్ అదాలత్కు పంపటం, అక్కడ మమ అనిపించడం, తర్వాత ఆ రవికుమార్ ద్వారా ఆస్తులు రాయించుకున్నాడన్న విమర్శలు అక్కడ ఉన్నాయి. ఈ తర్వాత మిగిలిన వాళ్ళు కూడా ఈ విషయాన్ని రాజకీయం చేస్తానికి ప్రయత్నిస్తున్నారు. తర్వాత అసలు ఆయన రైల్వేలో భోగిలోంచి దూకాల్సినంత పరిస్థితి ఎందుకు ఉంటుంది ఆయనకి? అసలు నిజంగా ఆత్మహత్య చేసుకోదలుచుకుంటే ఆయన రైల్వే భోగి ఎక్కకుండా చేసుకోవటానికి లేదు అవకాశాలు, ఆ మాత్రం ఆయనకి తెలియలేదా? ఇన్స్పెక్టర్ అంటే మానసికంగాను శారీరకంగా మంచి దారిద్ర్యం కలిగి ఉంటారు, అంతే తప్ప చిన్న చిన్న వాటికి భయపడి సూసైడ్లు చేసుకునే పరిస్థితి ఉండదు. అలాంటిది కరుణాకర్ రెడ్డి గారికి ఒక అడ్వకేట్ లాగా దీన్ని ప్రమోట్ చేయటం, మిగిలిన గోరంట్ల మాధవ్ కానీ అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఇదే పాట పాడుతున్నారు. దీంతో ఇవాళ మొత్తం ఈ ఇష్యూ చాలా గందరగోళ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఏం కోరుకుంటున్నారంటే ఖచ్చితంగా satish kumar కుటుంబానికి న్యాయం జరగాలి. రెండోది, ఆయన బిడ్డలు కూడా చిన్న చిన్న బిడ్డలు, అతను ఏం తప్పు చేశాడు? టీటీడీ ఆస్తుల్ని కాపాడటం కోసం ఫిర్యాదు చేస్తే వాళ్ళ పేర్లు ఇప్పుడు బయటకు వస్తాయేమోనని ఆయన ఆయన గుత్తి నుంచి బయలుదేరి అక్కడ మోటార్ సైకిళ్ళు పార్క్ చేయటం వరకు రికార్డ్ అయింది, కానీ ఆ తర్వాత ఇవ్వటం లేదు, ఏం తెలియట్లేదు. ఈ మరి ఈయన ఎవరికి ఏం తెలియకుండానే ఈయన సూసైడ్ చేసుకున్నాడని చెప్తున్నాడంటే మరి సూసైడ్ చేసుకునే విధంగా ప్రేరేపించే వ్యక్తుల్ని ఎవరన్నా వీళ్ళు ఆ భోగిలో పంపించారా, లేకపోతే వీళ్ళే చేసి దా కిందకు తోసి సూసైడ్ అనే పేరు వా దానికి వాడుకుంటున్నారా అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫొరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళిన ఫోన్ ఒకటి, బ్యాగ్ మీద కూడా రక్తపు మరకలు ఉన్నాయని ఇప్పుడు బయటకు వస్తుంది. ఒకవేళ నిజంగా కనుక రక్తపు మరకలు ఉంటే అది ఆయనకు చెందినవి అయ్యి ఉంటాయి తప్ప ఆయన బ్యాగ్ మీద ఆయన ఎవరిని చంపలేదు కదా, చనిపోయింది ఆయనే కాబట్టి బహుశా ఆయన ఆ బ్యాగ్ పెట్టుకున్నప్పుడు చాలా పదునైన ఆయుధంతో నరికారని కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లోనూ సిటీ స్కానుల్లో కూడా స్పష్టంగా కనపడింది. డాక్టర్లు చెప్పగలరు అది ప్రమాదవశాత్తు జరిగే అంత షార్ప్ ఉండవు. ఒక గొడ్డలతోనో కత్తితోనో పాయింటెడ్గా నరికినప్పుడు మాత్రమే ఆ షార్ప్ ఇంజరీ గాయం అనేది తెలుస్తుంది. అది మామూలుగా డాక్టర్స్ పోస్ట్ మార్టం చేసే డాక్టర్సే కాదు, మెడికల్ నాలెడ్జ్ ఉన్న స్టూడెంట్స్ కూడా చెప్పగలరు. తర్వాత చనిపోవటానికి కారణం కూడా ఇతర చాట్లు కూడా ఆయన ఎముకలు విరిగి ఉన్నప్పటికీ కూడా అవి ప్రాణాంతకమైనయా కాదా, అసలు ప్రాణాంతకమైన గాయం ఏదనేదే ఇక్కడ కీలకం. ఆ తర్వాత మిగిలిన ఇంజరీస్ పెద్ద విషయం కాదు, వాళ్ళు తోస్తే పడ్డాడా లేకపోతే వాళ్ళు కొడితే దెబ్బలు తగిలినాయి అనేది, ఏ గాయంతో చనిపోయాడన్నది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ధృవీకరిస్తారు. అప్పుడు ఆ గాయం ఎలా తగిలింది అనేది స్వయంకృతంగా చేసుకున్నాడా ఆ గాయాన్ని, కొంత కొన్ని చేసుకోవటం కూడా అవకాశం ఉండదు. ఇప్పుడు ఒక గొడ్డలతో తన్ని తన్ను నరుక్కోలేడు ఎవరు, అట్లా ఎవరు. ఆ తర్వాత వెనక్కి ఇక్కడ నరకటం అనేది వేరే వాళ్ళు అయితే నరకగలుగుతారు కానీ తను స్వయంగా ఇప్పుడు కడుపులో అయినా కత్తితో పొడుచుకోగలుగుతారేమో కానీ ఈ తల వెనకాల గొడ్డలతో నరుక్కోలేరు కదా. ఇంతవరకు ఎక్కడ మెడికల్ చరిత్రలో కూడా అటువంటి సంఘటనలు జరగలేదు. కాబట్టి ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు కనుక ఆ స్పీడ్గా మాట్లాడకపోతే అసలు దర్యాప్తులో విషయాలు బయటకు వచ్చాయి. అసలు ఫస్ట్ మొదటి స్టెప్లోనే ఆయన ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి చేసిన ప్రయత్నంతో ఈ గందరగోళం అంతా ఏర్పడింది. రెండు సార్లు satish kumar వెయిట్తో ఉన్న బొమ్మను కూడా వాళ్ళు రెండుసార్లు ట్రైల్గా అదే స్పీడ్లో వెళ్తున్నప్పుడు పడితే ఎంత దూరం వెళ్తుంది అనేది కూడా చూశారు. ఇవాళ రైల్వేలోంచి జారి ప్రమాదం శాత పట్టం కానీ, సూసైడ్ చేసుకోవడానికి దూకిన సందర్భాలు కానీ గతంలో కొన్ని వందల వేలు జరిగినాయి. వేలు జరిగినప్పుడు మహా ఉంటే ఐదారు అడుగులు వెళ్ళి అవతల పడతారు తప్ప ఒక ముప్పై అడుగులు వెళ్ళి పడే అంత సందర్భం ఉండదు బాడీ. నిన్న కూడా ఆ బొమ్మలు పడేసినప్పుడు అంత దూరం మాత్రం వెళ్ళినాయి. సగటుగా అంత దూరం వెళ్తుంది, అయితే ఇంకొక అడుగు అడుగున్నర వెళ్తాయి. ఎక్కడైనా అది యూనివర్సల్గా జరుగుతుంది ఏ మనిషికైనా. కానీ ఇది మరి ముప్పై అడుగుల అవతల పట్టడం ఆయనకి
అంటే అది ఇంకా ట్రైన్లో నుంచి కాకుండా బయట బండి మీద నుంచి వచ్చి పడేసారు అన్నట్టు
అదే ఇవన్నీ అనుమానాలు వస్తున్నాయి. అవును, తర్వాత ఆయన మాట్లాడిన తీరే ప పలు అనుమానాలకి అసలు ముందు దారితీసింది. అసలు ఆయన ఎందుకు మాట్లాడాలి, ఆయనకేమో సందర్భం. ఇప్పుడు కిందసారి కూడా వివేకానంద రెడ్డి గారి హత్యలో అసలు నిందితులు తప్పించుకోవటం కోసం ఇది ఫలానా గుండె జబ్బు అని, గుండె హార్ట్ అటాక్ అని చెప్పారు, రకరకాలుగా చెప్పారు. ఆఖరికి ఎవరైతే చంపారో వాళ్ళే ఈ కథలన్నీ అల్లారు. ఇక్కడ కూడా అదే జరుగుతుందనేదే ప్రజలందరిలోనూ ఒక అనుమానాలు వచ్చేసినాయి. కాబట్టి ఈ విషయం బయటకు వచ్చేరాక మిగిలిన ఇప్పటికైనా సైలెంట్గా ఉండాలి. రెండోది ఏంటంటే ఇది ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి కేసుకి ప్రతిరూపం లాంటి సంఘటనగానే కనపడుతుంది.
అదే రిపీట్ అయింది.
అదే రిపీట్ అవుతుంది, రిప్లికా అంటారు దీన్నే. అదేగా జరగటం, నమూనా, అదే నమూనాగా జరగ
సార్ ఇప్పుడు మరి కాల్ డేటా మొత్తం ఆయన మెసేజ్లు కానీ ఫోన్ కాల్ కానీ మొత్తం డేటా వెలుగులోకి వస్తే మరి పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏం లేదమ్మా. ఇప్పుడు వాళ్ళు గతంలో భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఎట్లా అయితే జైల్లో ఉన్నారో దీని వెనకాల స్కెచ్ చేసిన వాళ్ళు ఎవరో తెలుస్తుంది, తెలియకుండా ఉండదు. ఎందుకంటే అది సూసైడ్ కాకుండా మర్డరే అయినప్పుడు దీనివల్ల లబ్ధి పొందేది ఎవరు? ఇప్పుడు ఆయన కనుక తిరుపతి వచ్చి కేసులో మాట్లాడితే ఎవరు పెద్ద మనుషులకి మెడకు చుట్టుకుంటుందో ఆ వ్యక్తులే చేశారనేది అది సహజ న్యాయం. పోలీసులు కూడా ఆ దృష్టి కోణంతోనే విచారిస్తారు. అప్పుడు ఎవరు చేశారన్నప్పుడు తెలిస్తే మేము కాదు పలానా ఆయన. అప్పుడు ఇప్పుడు అక్కడ ఎవరైతే నేరాన్ని అంగీకరించాడో వివేకానంద కేసులు, ఇప్పుడు కూడా అట్లాగే ఇక్కడ ఎవరైతే నేరం చేశానని చెప్తాడో అతను వెనకాల ఉండే ఆ స్కెచ్ కూడా చెప్పగలుగుతాడు. ఖచ్చితంగా దాని వెనక ఎవరు స్కెచ్ చేశారనేది బయటకు వస్తుంది.
Thank you sir.
Thank you అమ్మా.